ఈరోజు నేను టీడీపీ పార్టీలో చేరడం జరిగింది. పెద్దల ఆధ్వర్యంలో, దగ్గుపాటి వెంకట ప్రసాద్ అన్న ఆధ్వర్యంలో చేరిక జరిగింది. నేను వైఎస్ఆర్ పార్టీలో మైనార్టీలకి అన్యాయం జరుగుతుందంటే ఎంత చెప్తే కూడా వినడం లేదు. మాట వడవను మడవ తిప్పననే జగన్మోహన్ రెడ్డి మాట నిలబడుచుకోలేదు. కడప ఆయన సొంత జిల్లాలో అమీన్పీర్ దర్గా దగ్గర పెద్ద పెద్ద సెలబ్రిటీలు వస్తారు. ఆ దర్గాలో వచ్చి ఒక మైనార్టీకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తానని చెప్పి మాట మడివి సొంత కమ్యూనిటీ రెడ్డి అనంత వెంకటరెడ్డి టికెట్ ఇవ్వడం జరిగింది. అలా ద్రోహం చేసే పార్టీలో నేను ఉండకూడదని నేను చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, ఇవి టీడీపీ ప్రభుత్వం ఉండే పెద్దలందరితో ఆశీర్వాదంతో నేను పార్టీలో చేయడం జరిగింది. మా అన్నగారు సాలార్ బాషా గారు ఉన్నారు. ఆయనతో నేను ఎలా చెప్తే అట్లా నడువుకుంటాను. ఆయన తమ్ముడిని నేను, పెద్ద ఆయన సైఫుల్లా అన్న, ఇక్కడ ఉండే పెద్దల ఆశీస్సులతో పార్టీలో 24 అవర్స్ కాదు, ఎవరో వైఎస్ఆర్ వాళ్ళు అంటున్నారు ఏదైనా అది ఇది కథ చూస్తామని. ప్రతి మీడియాలో వచ్చిన కౌంటర్కి మైనార్టీలు ఎవరైనా అండి, ఒక్క తప్పు లేదు. ఊరికే దగ్గుపాటి ప్రసాద్ అన్న గురించి ఏదేదో చెప్తున్నారు. ఇంకా దగ్గుపాటి తమ్ముడు దిగినాడు, ఛాలెంజ్ చేస్తున్నా, ఏదైనా అటు ఇటు మాట్లాడితే 100% రీచ్ అవుతా. నంబర్ 1 ఎమ్మెల్యే మైనార్టీలకి కానీ అని ప్రతి కమ్యూనిటీకి మంచిగా ఆలోచించే వ్యక్తి.